ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్లో మన దేశీయ కరెన్సీ రూపాయి పతనం కొనసాగుతూనే ఉంది. భారత్ అమెరికా డీల్పై అనిశ్చితులు, విదేశీ పెట్టుబడులు తరలిపోవడం వంటి కారణాలతో రూపాయి ఎక్స్చేంజ్ రేట్ వాల్యూ రోజు రోజుకు క్షీణిస్తుంది. ఇవాళ ట్రేడింగ్లో ఒక దశలో డాలర్తో పోలిస్తే మన రూపాయి కరెన్సీ విలువ ఏకంగా ఇరవై ఎనిమిది పైసలకు పడిపోయింది. ఇంతకుముందు సెషన్లో రూపాయి విలువ తొంభై పాయింట్ ఒకటి ఐదు వద్ద ముగిసింది. ఈ క్షీణత మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్స్. రూపాయి విలువ తొంభై పాయింట్ ఏడు సున్నా నుంచి తొంభై ఒకటి మార్కును తాకనుందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. కొన్ని నెలలుగా భారత ఈక్విటీ డెట్ మార్కింగ్ నుంచి విదేశీ మదుపర్లు పెట్టుబడులను వెనక్కి తీసుకుంటుండటంతో డాలర్లకు గిరాకీ పెరిగి రూపాయి విలువపై ఒత్తిడిని పెంచుతుంది. వస్తువులకు చెల్లింపులు చేసేందుకు దిగుమతిదారులు భారీగా డాలర్లను కొనుగోలు చేస్తుండడం కూడా రూపాయి విలువపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతోందని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. మరోవైపు ఇవాల్టి ట్రేడింగ్లో స్టాక్ మార్కెట్ సూచీలు ఒడిదొడుకులకు లోనవుతున్నాయి. ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు రేపు వెలువడనున్న వేళ ఇన్వెస్టర్స్ అప్రమత్తత పాటిస్తున్నారు. దీంతో స్టాక్ మార్కెట్ సూచీలు స్తబ్దుగా కొనసాగుతున్నాయి. రోజురోజుకు దారుణంగా పడిపోతున్న రూపాయి విలువ కంటికి కనిపించని దెబ్బ కొడుతుంది. డాలర్తో రూపాయి ఎక్స్చేంజ్ విలువ నిన్న తొంభై రూపాయలు దాటింది. రూపాయి విలువ బలహీన పడుతున్నా కొద్దీ దిగుమతి సరుకుల ధరలు భారీగా పెరుగుతుండగా ఎగుమతి అయ్యే వస్తువులు మాత్రం చౌకగా మారిపోతున్నాయి. మెయిన్గా చెప్పాలంటే చమురు, ఎలక్ట్రానిక్స్ వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నాయి. పతనమవుతున్న రూపాయి విలువతో విదేశాల్లో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులపై ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. ఇది వారి కుటుంబాలను కంటికి కనిపించని రీతిలో దెబ్బ కొడుతుంది. రూపాయి విలువ తగ్గడం కారణంగా America, Britain, Italy, Germany, Singapore, Australia వంటి దేశాల్లో చదువుతున్న విద్యార్థులు వారి కుటుంబాలకు ఆర్థిక భారం తడిసి మోపెడవుతోంది. ఇటు రూపాయి పతనం, అటు విద్యార్థుల వార్షిక ఫీజు వారి జీవనంపై భారం మోపుతోంది. ఫీజులు లక్షల్లో పెరుగుతున్నాయి. అదే సమయంలో విదేశీ మారకంలో తీసుకున్న విద్యా రుణాలు కూడా పెరిగిపోతున్నాయి. గతేడాది భారత్ నుంచి విదేశాలకు చదువుకోవడానికి వెళ్లిన వారి సంఖ్య ఏడు లక్షల అరవై వేలు. ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్లో మన దేశీయ కరెన్సీ రూపాయి పతనం కొనసాగుతూనే ఉంది. భారత్ అమెరికా డీల్పై అనిశ్చితులు, విదేశీ పెట్టుబడులు తరలిపోవడం వంటి కారణాలతో రూపాయి ఎక్స్చేంజ్ రేట్ వాల్యూ రోజు రోజుకు క్షీణిస్తుంది. ఇవాళ ట్రేడింగ్లో ఒక దశలో డాలర్తో పోలిస్తే మన రూపాయి కరెన్సీ విలువ ఏకంగా ఇరవై ఎనిమిది పైసలకు పడిపోయింది. ఇంతకుముందు సెషన్లో రూపాయి విలువ తొంభై పాయింట్ ఒకటి ఐదు వద్ద ముగిసింది. ఈ క్షీణత మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందంటున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్స్. రూపాయి విలువ తొంభై పాయింట్ ఏడు సున్నా నుంచి తొంభై ఒక్క మార్కును తాకనుందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. కొన్ని నెలలుగా భారత ఈక్విటీ డెట్ మార్కెట్ల నుంచి విదేశీ మదుపర్లు పెట్టుబడులను వెనక్కి తీసుకుండడంతో డాలర్లకు గిరాకీ పెరిగి రూపాయి విలువపై ఒత్తిడిని పెంచుతోంది. ఇక వస్తువులకు చెల్లింపులు చేసేందుకు దిగుమతిదారులు భారీగా డాలర్లను కొనుగోలు చేస్తుండడం కూడా రూపాయి విలువపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్.
మరోవైపు ఇవాల్టి ట్రేడింగ్లో స్టాక్ మార్కెట్ సూచీలు ఒడిదొడుకులకు లోనవుతున్నాయి. ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష నిర్ణయాలు రేపు వెలువడనున్న వేళ ఇన్వెస్టర్స్ అప్రమత్తత పాటిస్తున్నారు. దీంతో స్టాక్ మార్కెట్ సూచీలు స్తబ్దుగా కొనసాగుతున్నాయి. ఇక రోజు రోజుకు దారుణంగా పడిపోతున్న రూపాయి విలువ కంటికి కనిపించని దెబ్బ కొడుతుంది. డాలర్తో రూపాయి ఎక్స్చేంజ్ విలువ నిన్న తొంభై రూపాయలు దాటింది. రూపాయి విలువ బలహీన పడుతున్న కొద్దీ దిగుమతి సరుకుల ధరలు భారీగా పెరుగుతుండగా ఎగుమతయ్యే వస్తువులు మాత్రం చౌకగా మారిపోతున్నాయి. మెయిన్గా చెప్పాలంటే చమురు, ఎలక్ట్రానిక్స్ వస్తువుల ధరలు భారీగా పెరుగుతున్నాయి. పతనమవుతున్న రూపాయి విలువతో విదేశాల్లో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులపై ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. ఇది వారి కుటుంబాలను కంటికి కనిపించని రీతిలో దెబ్బకొడుతుంది. రూపాయి విలువ తగ్గడం కారణంగా America, Britain, Italy, Germany, Singapore, Australia వంటి దేశాల్లో చదువుతున్న విద్యార్థులు వారి కుటుంబాలకు ఆర్థిక భారం తడిసి మోపెడవుతోంది. ఇటు రూపాయి పతనం అటు విద్యార్థుల వార్షిక ఫీజు వారి జీవనంపై భారం పడుతుంది. ఫీజులు లక్షల్లో పెరుగుతున్నాయి. అదే సమయంలో విదేశీ మారకంలో తీసుకున్న విద్యార్థుల రుణాలు కూడా పెరిగిపోతున్నాయి. గతేడాది భారత్ నుంచి విదేశాలకు చదువుకోవడానికి వెళ్లిన వారి సంఖ్య ఏడు లక్షల అరవై వేలుగా ఉంది.
रूपी इनकी नीति के वजह से रूपी कम हो रहा है, क्योंकि अगर आपकी नीति ठीक रही तो पैसे का वैल्यू यानी रुपए का वैल्यू भी बढ़ता। इससे ये दर्शाता है कि हमारी आर्थिक स्थिति अभी ठीक नहीं है। हम चाहे कितना भी बोल लो या अपनी पीठ हम खुद थप थपा लो, लेकिन ये दर्शाता है कि तुम्हारे पैसे का कोई दुनिया में वैल्यू नहीं है।
రూపాయి పతనంపై వయనాడు కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీ వాద్రా ఆందోళన వ్యక్తం చేశారు.
जब डॉलर मनमोहन सिंह जी के टाइम में जब हाई चल रहा था तो इन लोगों ने क्या कहा था, तो आज क्या जवाब दे रहे हैं, इनसे पूछिए ना, मेरे से क्यों पूछ रहे हैं आप? कुछ सालों पहले जब डॉलर मनमोहन सिंह जी के टाइम में जब हाई चल रहा था तो इन लोगों ने क्या कहा था, तो आज क्या जवाब दे रहे हैं, इनसे पूछिए ना, मेरे से क्यों पूछ रहे हैं आप? कुछ सालों पहले जब डॉलर मनमोहन सिंह जी के टाइम में जब हाई चल रहा था तो इन लोगों ने क्या कहा था, तो आज क्या जवाब दे रहे हैं, इनसे पूछिए ना, मेरे से क्यों पूछ रहे हैं आप?